కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలుచేసి కుల గణన తర్వాతే స్థానిక ఎన్నికలు జరపాలి. సామాజిక న్యాయ వేదిక రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ ప్రభంజన్ యాదవ్, డాక్టర్ ప్రవీణ్ కుమార్ అమరేందర్లు పిలుపు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గ కేంద్రంలో ఈ రోజున బీసీ సాధారణ కుల గణన విషయమై సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి డాక్టర్ ప్రభంజన్ యాదవ్, సామాజిక న్యాయ వేదిక రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాలుగా దేశ జనాభాలో 60%గా ఉన్న మన బీసీలే కర్షకులుగా, కార్మికులుగా, రక్షకులుగా దేశ ప్రజలకు కూడు, గూడు, గుడ్డ, నిత్యావసరాలు తీరుస్తున్నారు. దేశంలో, రాష్ట్రంలో జరిగిన అనేక పోరాటాల్లో ముందు వరుసలో ఉండి ఎనలేని త్యాగాలు చేస్తున్నది మన సోదరులే. సకల సంపదలను సృష్టిస్తున్న బీసీ సమాజంలో 1.25 లక్ష సమస్యలతో దుర్భరమైన జీవితం గడపాల్సి వస్తుంది. చట్టసభల్లో ఎవరి ప్రతినిధులు మెజార్టీలో ఉంటారో వారి ప్రయోజనాలే చేకూర్చుకుంటారు. 60%కి పైగా ఉన్న బీసీలు చట్టసభల్లో 15% మించలేరు. అందువల్ల కామారెడ్డి డిక్లరేషన్ కుల గణన వెంటనే అమలు చేసి బీసీలకు ప్రాతినిధ్యం కల్పించాలని, బీసీలకు స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్లు అమలు చేయాలని, కేంద్ర ప్రభుత్వం తక్షణమే దేశవ్యాప్తంగా కులగణన జరిపి స్థానిక ఎన్నికలు నిర్వహించాలని కోరారు. తదనంతరం అనేక విషయాలపైన చర్చించుకున్నారు. ఈ కార్యక్రమంలో అమరేందర్, అల్లదుర్గం సురేష్, ముదిరాజు సంక్షేమ సమితి రాష్ట్ర అధ్యక్షుడు ఎం నరసింహన్ యాదవ్, బీసీ రాష్ట్ర నాయకులు కాసబోయిన మల్లేష్ యాదవ్, బీసీ సంఘ రాష్ట్ర నాయకులు పల్లె ప్రశాంత్, బీఎస్పీ నాయకులు శోభక్క, టీఆర్ఎస్ రాష్ట్ర సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఇది త్యాగాల భూమి. తరతరాలుగా ఈ తెలంగాణలో బహుజనులు ఉత్పత్తి చేశారు, సేవలు అందించారు, ఉద్యమాలు చేశారు. కానీ త్యాగాలు బహుజనులవి, భోగాలు మాత్రం బహుకొద్ది మంది అయినటువంటి దొరలవి. స్వతంత్రం రాకముందు వ్యక్తి విముక్తి కోసం పోరాటం చేసిన ఈ తెలంగాణ ప్రజలు స్వతంత్రం వచ్చినాక ఆంధ్రుల విలీనంతో ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. వలస వాద దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం చేసిన తెలంగాణ ఉద్యమంలో బహుజనులే, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ. కానీ త్యాగాలు వీళ్ళే అయితే భోగాలు కేవలం ఒక 2-3 కులాలే అనుభవించినాయి, ఇప్పుడు అనుభవిస్తున్నాయి. సో భారత ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగం ప్రకారము మెజారిటీగా ఉన్నవాళ్ళు రాజ్యమేలాలి, మెజారిటీ బై మైనారిటీ, అది ప్రజాస్వామిక మౌలిక సూత్రం. కానీ మెజారిటీగా ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఇవాళ ఓట్లేసే యంత్రాల్లాగా అయిపోయారు. కానీ వాళ్ళు ఆధిపత్య కులాల వాళ్ళు డబ్బును ఎరగా చూపెట్టి మాయ మాటలు చెప్పి వాళ్ళు ఓట్లు వేయించుకొని పెత్తనం చేస్తున్నారు. కనుక స్వతంత్రం అంటే, ప్రజాస్వామ్యం అంటే ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉండాలి. ఇవాళ బీసీలు 60% పైగా ఉన్న బీసీలు తెలంగాణ అసెంబ్లీలో కేవలం 19 మంది మాత్రమే ఎమ్మెల్యేలు ఉన్నారు. 3% లేని రెడ్లు 43 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 0.4% లేని వెలమలు 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి 60%కి పైగా ఉన్న బీసీలు 72 మంది ఎమ్మెల్యేలు ఉండాలి. ఎందుకు లేరు పరిస్థితి? ఎందుకంటే ఇప్పుడున్న రాజకీయ పార్టీలన్నీ కూడా ఆధిపత్య కులాల నాయకత్వంలో ఉన్నాయి. బీఫామ్ టికెట్ ఇచ్చేటువంటి అధికారం వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నారు. కనుక బీసీలకు టికెట్లు ఇవ్వట్లేదు. గెలుపు గుర్రాల పేరిట అనేక అక్రమాలకు దుర్మార్గాలకు పాల్పడేటువంటి వాళ్ళకే టికెట్లు ఇస్తున్నారు, వాళ్ళనే గెలిపించుకున్నారు. వాళ్ళే ఆధిపత్య కులాల వాళ్ళు, రెడ్లు, వెల్మలు, కమ్మలు. కనుక ఇవాళ బీసీలము ఎస్సీ ఎస్టీ మైనార్టీలను పునరాలోచించుకొని మన నాయకత్వంలో ఒక రాజకీయ పార్టీ పెట్టుకుంటే టికెట్లు ఇచ్చే అధికారం మనకే ఉంటుంది, గెలిపించుకునే అధికారం కూడా మనకే ఉంటుంది, ఓట్లు మనయే, ఇకపై సీట్లు మనయే అనేటువంటి ఆలోచనతోటి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, కాన్షీరామ్ కార్యాచరణతోటి ఇవాళ రాజ్యాధికారమే లక్ష్యంగా పనిచేయడానికి తెలంగాణలో ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ ఏర్పడడానికి సిద్ధపడుతున్నాం.